అందరికీ నమస్కారం. మేషరాశి గురించి తెలుసుకోవాలి మీరు అనుకుంటే డైలీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి జూలై నెలలో జరిగే ముఖ్యమైన మూడు మార్పుల గురించి తెలుసుకుందాం. ప్రేమించిన వాళ్ళు దూరమైన, స్త్రీ పురుష వశీకరణ, జాతబడి నివారణ, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ఇక్కడ పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. గురువుగారు మీ సమస్యలకి పరిష్కారం చెప్తారు. మేషరాశి వారికి జూలై నెలలో మొదటి మార్పు, వారి అనుకున్న పనులు సాధిస్తారు. ఏదైతే ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా పట్టుకుంటారు. వ్యాపార రంగాల్లో చేయాలనుకున్నటువంటి వాళ్ళు వ్యాపార రంగాల్లో కూడా మంచి స్థాయిలో వస్తారు. వీరికి లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ధనం సంపాదిస్తారు. రుణ బాధల్లోంచి బయటకు వస్తారు. వాహనాలు, బంగారం ఇలా కొనుగోలు చేస్తూ ఉంటారు. రెండవ మార్పు వచ్చేసి, వీరు గతంలో ఇష్టపడ్డ స్త్రీ కానీ లేదా పురుషులు కానీ వీరి జీవితంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ వీరి జీవితంలోకి వచ్చి వారి యొక్క కోల్పోయినటువంటి ఆనందాన్ని తిరిగి తెచ్చేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. వీరు ప్రేమించి దూరమైనటువంటి వాళ్ళు ఖచ్చితంగా మేషరాశి వారికి మళ్ళీ వస్తారు. వారి వల్ల మళ్ళీ వీరు చాలా సంతోషంగా గడిపేటువంటి అవకాశాలు మేషరాశి వారిలో ఉన్న ఆడవాళ్ళకి మగవాళ్ళకి కనబడుతుంది. మూడవ మార్పు వచ్చేసి, ఆరోగ్యంలో చాలా రకాలైనటువంటి మార్పులు వస్తాయి. ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురుపడతాయి. ఆరోగ్య విషయంలో కరెక్ట్గా లేకపోవటం, వారు కొద్దిగా మనశ్శాంతి లేక గురవ్వటం, కొన్ని అనారోగ్య సమస్యలకు గురవడంలా చేస్తూ ఉంటారు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారికి మరింత బాధ చేకూరుతుంది. యవ్వనంలో ఉన్న వాళ్ళు, కుర్ర వాళ్ళకి కూడా వారి యొక్క ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా ఉండదు. ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి.